చాలా మంది నాకు హ్యాపీనెవర్ అని చెప్తుంటే నాకు ఆనందం ఉండదండి ఎందుకంటే వాడి వల్ల నాకు ఆనందం ఉండదు వాడి వల్ల నాకు ఆనందం ఉండదు కనుక నేను పెద్దగా రెస్పాండ్ కూడా అవ్వడండి ఓకే హ్యాపీనవరా ఓకే ఓకేలే ఓకే ఓకేలే ఏం హ్యాపీనోవర్ నువ్వు మార్పే చెందలేదు చాలా సందర్భాల్లో వచ్చేసి దేవుని పనికి వస్తానంటాడు రాడు దేవుని పని చేస్తానంటాడు చెయ్యడు దేవుని సన్నిధిలోకి వస్తానంటాడు రాడు మాటిస్తుంటాడు రాడు మాటిస్తుంటాడు రాడు నాకే ఇంత కోపం వస్తుంటే ఆ పరలోకం అందున్న దేవునికి నీ మీద ఎంత కోపం రావాలి రెండు వేల ఇరవై మూడు నిజంగా న్యాయంగా మీ గుండెలు మీరు చేసుకుని ఒకసారి ఆలోచించండి నేను దేవుడు కోరుకున్నట్టుగా దేవుని సంతోషపరిచే కార్యక్రమాలు చేశానని జస్ట్ క్వశ్చన్ యువర్ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి ఒకసారి దేవుణ్ణి ఆనందపరిచిన క్షణాలు ఎన్ని నా జీవితంలో ఎన్ని గంటలు దేవుడు నా వల్ల ఆనంద పడ్డాడు ఎన్ని రోజులు దేవుడున నా వల్ల ఆనంద పడ్డాడు నా వల్ల ప్రలోకం అందున్న దేవుడు ఎన్ని కన్నీళ్లు కార్చాడు ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి మీరు ఎంత దేవునికి సంతాపాన్ని మిగించారో ఒకసారి ఆలోచించండి అలా సంతాపం మిగిలిచిన నీవు హ్యాపీ న్యూర్ అని చెప్పుకోవటం ఎంత అన్యాయమయ్యా ఆ పరలోకమందున్న దేవునికి నీ వల్ల జరిగిందేంటి అసలు నీ వల్ల ఏ క్షణములో ఆ పరలోకమందున్న దేవుడు ఆనందపడ్డాడు ఆయనను ఆనంద పెట్టి నువ్వు ఎంత సంబరపడతావా సంబరపడవు నువ్వు ఎన్ని కేకులు కోస్తావు కోయు ఎన్ని శాండిల్స్ వెలిగిస్తావు వెళ్ళి వెలిగించు ఎన్ని తారజువులు పెంచుతావు పిలుచు ఆయనను ఆనందపరిచి ఆయన బాధగా ఉండగా నువ్వు అన్ని చేస్తుండటం పాపం నేరం నేరం ఎవడైనా హ్యాపీన్యూర్ చేసుకోవాలంటే వనకాలి హ్యాపీన్యూర్ అంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నావు నీకు హ్యాపీయా నీకు హ్యాపీ అంటున్నావు కానీ దేవుడికి నీ వల్ల హ్యాపీయా దేవుడికి నీ వల్ల ఆనందమా దేవుడు నీ వల్ల సంతోషపడుతున్నాడా నిన్ను చూసి ఎంత ఆవేదన చెందుతున్నాడో ఒకసారి ఆలోచించు రెండు వేల ఇరవై మూడులో నువ్వు ఎంత ఆ పరలోక మందు ఉన్న దేవుని బాధ పెట్టావు ఒకసారి ఆలోచించు అంతకు ముందు సంవత్సరంలో ఎంత బాధ పెట్టావు అంతకు ముందు సంవత్సరంలో ఎంత బాధ పెట్టావు నీ జీవిత దినములన్నిట్లో నువ్వు ఎంత పరలోక మందున్న దేవునికి ఆ వేదనని మిగిల్చావు ఒకసారి ఆలోచించు నిజంగా నువ్వు దేవుని పనిచేసావా ఎస్ యు ఆర్ ఎలిజిబుల్ పర్సన్ నీవు మాత్రమే అర్హుడవి ఆ పరలోకమందున్న దేవుడిస్తున్న ఈ ప్రతి దినాన్ని ఆనందించటానికి అర్హుడవి ఆ పరలోకమందున్న దేవుడి కష్టాన్ని నువ్వు అనుభవించటానికి అర్హుడవి లేదంటే నీకు అర్హత లేదు అబ్బకు గలంటే ఒక ప్రవక్తి దేవుని సన్నిధిలో కూర్చొని ప్రభ్వా లోకమంతా ఎక్కడ చూసినా పాపమే ప్రభావ ఎటువైపు చూస్తున్న అన్యాయమే ప్రభా ఈ అన్యాయం గురించి నేను మిమ్మల్ని అడుగుతున్నాను కదా ప్రభావా ఈ లోకంలో జరుగుతున్న ఈ క్షణాలన్నింటిని గురించి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాను కదా నా మొర మీరు వినలేదు అయినా మీరు అన్నారు కదా ప్రవ్వ సంవత్సరములు జరుగుతుండగా ఈ కార్యం ఒకటి నూతన అన్నారు కదా ఏది ప్రభావ కొంచెం ఆ కార్యాన్ని రిక్వెస్టింగ్ గా అడుగుతున్నాడండి ఆ పరలోకం అందున దేవుని సన్నిధిలో వినయముతో అడుగుతున్నాడు ప్రభావాదిగో కార్యాన్ని నూతన పరచండి నాయన నూతన పరచండి ఎందుకంటే మీ వార్త విని నేను వణుకుతున్నాను మీరు నాకు చూపించిన దేవొక్తి నన్ను వణికిస్తుంది మీరు ఎంత భయంకరంగా భీకరంగా కోపంగా ఉన్నారో నాకు అర్థమైపోయింది దేవుడి యొక్క కోపం అర్థం చేసుకున్నాడండి హబ్బక్క గారు ఈ లోకానికి అర్థం కాలేదు దేవుని కోపం దేవుడు ఎంత కోపంగా ఉంటాడో ఎంత భీకరంగా ఉంటాడో హెబ్రిలకు రాసిన పత్రిక చూడండి ఎబ్రిల్కి రాసినటువంటి పత్రిక పది వచ్చాయము ముప్పై ఒకటో వచ్చినం చూడండి ఎప్పుడు ఇలా రాసినటువంటి పత్రిక పది వచ్చాయం ముప్పై ఒకటో వచ్చినము గల దేవుని చేతిలో పడుట భయంకరము జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము అంటున్నాడు ఏంటి దేవుని చేతిలో ఏముంది చేతిలో పడొద్దట కాళ్ళలో పడొచ్చా మరి ఆ మరి ఉన్న మాటని ఆలోచించాలి మనం చాలా మంది దేవుని చేతులు పడితే భయంకరం ఆయన మాట చెప్పుకుంటూ వెళ్ళిపోతారు దేవుని చేతిలో ఎందుకు పడకూడదు కళ్ళలో పడొచ్చా ఆయన కళ్ళలో పడొచ్చా ఆయన నోట్లో పడొచ్చా ఆయన కళ్ళ మీద పడొచ్చా ఆయన మీద పడొచ్చా అసలు మనం ఒరే నా వీపు మీద పడొద్దురా అంటుంటాం ఒరే నా కాళ్ళ మీద పడుద్దురా ఎందుకండి నా కాళ్ళకు గాయమైందిరా కాలు మీద పడితే కాలు గాయమైంది అంటున్నావు ఓ కాలు మీద ఎందుకు పడద్దు అంటే కాలు గాయమైంది ఒరే నువ్వు నువ్వు అన్న నా ఉళ్ళు మీద పడద్దు నా వీ మీద పడదు వీ మీద పడితే ఎందుకు నాకు భయం వేస్తుంది ఎవరైనా నా మీద పడితే నాకు భయం ఆహా ఒరే నా పీకల మీద పడద్దు పీక మీద పడ్డారనుకో ఏమవుతా చచ్చిపోతాను రా ఊపిరి చచ్చిపోతాను ఇవి నువ్వు మాట్లాడే మాటలు దేవుని చేతిలో పడద్దు అంటున్నాడు ఎందుకు జీవము గల దేవుని చేతిలో అసలు ఏముందో తెలుసా ఇప్పుడు హబ్బక్ గారు చెప్తున్నారండి హబ్బకు గ్రంథము మూడవ ఛాయము నాలుగవ చాలా చూడండి హబ్బకు గ్రంథము కాంతితో సమానమైన ప్రకాశము సూర్యకాంతిలో ఏముంటది తెలుసా మీకు సూర్యకాంతిలో ఏముంటుందో తెలుసా ఒక్కసారి మధ్యాహ్నం రేపు చూడండి ఇప్పుడు లేదు రండి రేపు ఉదయం చూడండి అలా ఉదయం సూర్యుని యొక్క వెలుగు వస్తారు చూసారా ఆ సూర్యుని యొక్క వెలుగంతా వచ్చేసి ఈ లోకం మీద పడతాడు ఈ వెలుగు గురించే మనకు తెలుసు కానీ ఆ సూర్య కిరణాలలో వేడి ఉంటుంది ఎంత వేడి ఉంటుందంటే ఆ సూర్యుని యొక్క కిరణాలు మన మీద పడుతుంటే మన ఒళ్ళు మండిపోతుంటుంది మన మాడ పగిలిపోతుంది దాన్ని వడ దెబ్బ అంటుంటాము కొంచెం టెంపరేచర్ పెరిగితే నేను తట్టుకోలేకపోతుంటావు భూమి అక్కడక్కడ నెరవేడుస్తుంటది పగిలిపోతుంటది దేనికి సూర్యుని యొక్క కిరణాలకి సముద్రం అయితే విలవిల్లాడిపోతుంది దేనికి తెలుసా కిరణాలు వచ్చి సముద్రం మీద పడగానే సముద్రం తన నీటిని వదులుకుంటుంది తన నీటిని వదులుకొని ఆవిరిగా మారిపోతుంది